Hello friends, welcome to Latha's kitchen. ఈరోజు వీడియోలో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే స్నాక్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. అటుకులతో పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ స్నాక్ రెసిపీని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. క్రిస్పీ అండ్ టేస్టీ అయిన ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేయడానికి గిన్నెలోకి ఒక కప్పు అటుకుల్ని తీసుకొని నీళ్లు పోసి ఒకటి రెండు సార్లు కడిగి తీసుకోవాలి. అటుకుల్ని కడిగి పక్కన పెట్టేసి మిగతా ప్రాసెస్ చేసేలోపు అటుకులు చక్కగా నానతాయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. దీంట్లో పావు టీ స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక స్పూన్ నువ్వుల్ని కానీ లేదంటే కలోంజీ గింజల్ని కానీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక పావు టీ స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఐదారు ఎండుమిర్చిని మిక్సీ పట్టి తీసుకున్నానండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేశాక ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకుంటామో అదే కప్పుతో శనగపిండిని తీసుకోవాలండి. దీంట్లో కొంచెం కసూరి మేతిని వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒకటి రెండు నిమిషాల పాటు పిండిని బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు పిండిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి కడిగి పెట్టిన అటుకుల్ని వేసుకోవాలి. అటుకుల్లో ఫ్రై చేసిన శనగపిండిని వేసుకోవాలి.
దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని నీళ్లు వేయకుండా పిండిని ముద్దలా చేసుకోవాలి. అటుకులు చక్కగా నాని ఉంటాయండి. అటుకుల్లో ఉన్న తడే పిండి కలుపుకోవడానికి సరిపోతుంది. అవసరం అనుకుంటే ఒకటి లేదా రెండు టీ స్పూన్ల వరకు నీళ్లను వేసి పిండిని గట్టిగా ఉండేలా కలుపుకోవాలి. పిండిని కలిపాక దీన్ని నానబెట్టాల్సిన అవసరం లేదండి. కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్గా బాల్లా చేసి తీసుకోవాలి. మొత్తం పిండితో కావలసిన సైజులో ఉల్లెల్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీటను తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ప్రిపేర్ చేసిన ఉల్లెను పెట్టి చిన్నగా పూరీలా ఒత్తుకోవాలి. ఇలా పూరీలా ఒత్తాక ఫోర్కుతో హోల్స్ చేసుకుంటే ఫ్రై చేసినప్పుడు పొంగకుండా ఉంటుంది, ఇంకా క్రిస్పీగా అవుతుందండి. మొత్తం పిండితో అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఫోర్కుతో హోల్స్ పెట్టి తీసుకోవాలి. అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇవి ఒకదాని మీద ఒకటి వేసినా అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్కటిగా ఆయిల్కు సరిపడా వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకవైపు వేగాక మరొక వైపు తిప్పాలి. రెండు వైపులా తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకొని క్రిస్పీగా అయ్యాక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్నాక్ రెడీ అండి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
సింపుల్ ప్రిపరేషన్తో క్రిస్పీగా ఉండే ఈ స్నాక్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. చాలా చాలా బాగుంటుంది. ఇంకా వీటిని ఒకసారి ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇది టీ టైమ్ స్నాక్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి. పిల్లలు మధ్యలో ఎప్పుడైనా ఆకలి వేస్తుందన్నా లేదంటే ఏదైనా స్నాక్ కావాలన్నా చక్కగా వీటిని సర్వ్ చేయొచ్చండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ టు Latha's Kitchen. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.